నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనతో పాటు మామిడి సాగులో అనుభవం కలిగిన రైతు ఉన్నారు. వెనకాల పెద్ద తోట ఉంది. పది పన్నెండు సంవత్సరాలుగా మామిడి తోట పెంచుతున్నారు. సుమారు నాలుగు ఎకరాల భూమిలో తోట ఉంది. దాని పక్కనే సపోటా కూడా సాగు చేస్తున్నారు. దానికి తోడుగా ఇప్పుడు మనం నిలుచున్న ఈ భూమిలో రెండు ఎకరాల భూమిలో గత ఏడాదిన్నరగా ఈ మామిడి చెట్లు పెట్టుకున్నారు. హై డెన్సిటీ విధానంలో అనేక రకాల మామిడి వెరైటీలు వీళ్ళు నాటుకున్నారు. వారి పేరు Rajender Reddy గారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత Nagar Kurnool జిల్లాలోని బిజినేపల్లి మండలంలో ఉన్న మహాదేవునిపేట గ్రామం ఇది. వారితో మాట్లాడదాం. వారు గతంలో నుంచి ఇప్పటి వరకు పెంచుతున్న అనుభవం ఉంది కాబట్టి మామిడి సాగు చేసే రైతులు మొక్కల ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ హై డెన్సిటీ విధానంలో సాగు చేసే క్రమంలో ఎంతవరకు దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంది, వారు ఏ విధమైన పరిశీలన జరిపి ఎంతవరకు తెలుసుకొని ఈ విధంగా నాటుకున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం, వీటన్నింటినీ కూడా ఏ విధమైన రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు కానీ వాడకుండా సహజమైన పద్ధతిలో పెంచేందుకు ప్రయత్నం చేస్తున్నానని చెప్పారు. దీన్ని మార్కెటింగ్ కూడా మున్ముందు చాలా ఏర్పాట్లు ఇప్పటి నుంచి చేసుకుంటున్నారని చెప్పారు. వారితో మాట్లాడదాం. వారి అనుభవం ఎవరికైనా ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఏ విధంగా మొక్కల్ని ఎంపిక చేసుకున్నారు, ఎంత దూరంలో నాటుకున్నారు, ఎంత దిగుబడి తీసుకోవచ్చని అంచనాలో ఉన్నారనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మీరు మామిడి తోట ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు? వెనకాల పెద్దది
పెద్దది ఫైవ్ ఎకర్లో సాగు చేస్తున్నాము.
ఫైవ్ ఎకర్స్, పక్ ట్వెల్వ్ ఇయర్స్ అయింది.
ట్వెల్వ్ ఇయర్స్ అయింది అది పెట్టేసి.
సపోటా కూడా ఉన్నట్టుంది కదా పక్కన?
సపోటా వన్ ఎకర్ అయింది, అది కూడా ట్వెల్వ్ ఇయర్స్ అయింది.
ఆహా, వన్ ఎకర్ ఉంది ఓన్లీ.
వన్ ఎకర్ అది
ఓకే, మామిడి ఉంది, సపోటా ఉంది.
సపోటా ఉంది.
ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇది ఎంత భూమిలో పెట్టుకున్నారు?
ఇది టూ ఎకర్లో పెట్టాను.
రెండు ఎకరాల్లో. అంటే ఇంతకు ముందున్న మామిడి చెట్లను చూస్తే ఎంతెంత దూరంలో ఉన్నాయి అవి మీరు వేసుకున్నవి అప్పుడు?
అది ట్వంటీ బై ట్వంటీ ఫీట్లో పెట్టాము.
ఇరవై అడుగులు ఎటు చూసుకున్నా ఇరవై అడుగుల దూరంలో పెట్టుకున్నారు.
ఎంత ఇరవై అడుగుల పెట్టాము.
ఓకే, అది పన్నెండు సంవత్సరాల తోట కదా, ఎట్లా కాస్తుంది? అన్నీ ఒకటే వెరైటీ?
దాదాపుగా అంతా బెనిషానే ఉంటుంది. ఒకటి అర మొక్కలు రకాలు ఉన్నాయి తప్ప మిగతాదంతా బెనిషాన్ రకమే.
బేనిషా, మ్యాక్సిమం బేనిషా. ఎట్లాంటి ఆదాయం తీసుకోగలుగుతున్నారు ఐదు ఎకరాల మామిడి తోట నుంచి ప్రతి సంవత్సరము? అంటే మీరు సీరియస్గా సాగు చేస్తున్నారా లేదా అసలు ఎట్లా చేస్తున్నారు దాన్ని?
నేను యాక్చువల్గా ఫస్ట్ మొదట్లో సీరియస్గా తీసుకోలేదాన్ని. మామూలు Agriculture నుంచి హార్టికల్చర్, నేను టైంలో ఇక్కడ ఉండను కాబట్టి, నేను వ్యాపార రీత్యా వేరే ఊర్లో ఉంటాను కాబట్టి Agriculture మామూలు Agriculture చేయాలంటే వెంబడి ఉండి చేయించుకోవాలి కాబట్టి వీలు కాలేక హార్టికల్చర్ సైడ్ వెళ్దామని చెప్పేసి అప్పుడు మామిడి పెట్టడం జరిగింది. అప్పుడు ఉన్న దాని ప్రకారంగా అప్పుడు అదే హై డెన్సిటీ, సో అప్పుడు దానికోసం అని చెప్పేసి ట్వంటీ బై ట్వంటీ ఫీట్లో పెట్టాం.
ఓకే. ఇప్పుడు ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు ఆ సుమారు ఐదు ఎకరాల తోట నుంచి ప్రతి సంవత్సరం?
దాని నుంచి మనము సంవత్సరానికి ఇప్పుడు ఇప్పటి వరకు one and half lakh two lakh మధ్యలోనే తీస్తున్నాం.
ఒక లక్షన్నర నుంచి రెండు లక్షలు, అంటే ఒక ఎకరానికి ముప్పై వేల నుంచి నలభై వేలు.
రెండు లక్షల మధ్యలో అంతే,
అంటే ఖర్చులన్నీ పోయిన తర్వాత చెప్తున్నారా మీరు?
ఖర్చులన్నీ పోయిన తర్వాత.
ఖర్చులన్నీ
ఈ ఇయర్ కొంచెం నేను కేర్ఫుల్గా చేద్దామని చెప్పేసి అక్కడ అది అంతా కెమికల్ ఫార్మింగే జరిగింది ఇప్పటివరకు.
మొదటి నుంచి ఎట్లా జరుగుతుందో అట్లా.
మా మ్యాంగో సపోటా ఒకటి ఆర్గానిక్ సైడే సెవెన్ ఇయర్స్ నుంచి ఉంది అది.
ఈసారి నేను ఏంటంటే ఇప్పుడు కొత్త పెట్టిన ఈ టూ ఏకర్ని ప్లాంటేషన్ నుంచి మొక్క నాటి గుంత తీసినప్పటి నుంచి ఆర్గానిక్ సైడే వెళ్ళిన. ఇప్పుడు ఈ కనిపించే ఈ తోట మీకు correct one and half year అయింది పెట్టి నేను, ఏడాదిన్నర క్రితం పెట్టాను.
ఏడాదిన్నర క్రితం పెట్టుకున్నారు. అంటే అన్ని చెట్లు కూడా దాదాపు ఒకేసారి వేసుకున్నారా? కొంచెం ఒకేసారి.
ఒకేసారి పెట్టా, ఒకేసారి. అంటే ఈ రకాలను బట్టి కొంత దాని క్యారెక్టర్ పరంగా కూడా కొన్ని చెట్లు గ్రోత్ కొంచెం తక్కువ ఉంటుంది ఆ వెరైటీని బట్టి.
ఆహాహా.
ఈ కొన్ని పెద్దగా కనిపించేటివి ఒక వెరైటీస్ అట్లా ఉంటాయి.
ఇప్పుడు ఎన్ని వెరైటీలు పెట్టుకున్నారు ఇందులో మొత్తం మామిడి చెట్లు? ఈ
దీంట్లో దాదాపుగా పది పన్నెండు రకాల వెరైటీలు పెట్టాను, వెరైటీలు పెట్టాను.
పది పన్నెండు రకాల వెరైటీలు. ఏమేం అంటే ప్రధానమైన వెరైటీలు ఏమనుకోవచ్చు, అందులో ఏమేమి ఉన్నాయి?
దసేరి థర్టీ ఫైవ్ ఒకటి, కేసరి ఒకటి, హిమాయత్ ఒకటి, తోతాపురి, ఆల్ఫాన్సు, పండూరు మామిడి,
ఆహాహా. కేసరి, హిమాయత్, తోతాపురి, ఆల్ఫాన్స్, పండూర్ మామిడి,
తర్వాత ఇది all time mangoes
all time mangoes అంటే పచ్చడి పర్పస్, పచ్చడికాయలు.
పచ్చడిల పర్పస్ అవి పెట్టాము. ఇంకా ఇక్కడ బెనిషా కొద్దిగా ఉన్నాయి, కొద్దిగా ఎందుకంటే నాకు ఆల్రెడీ పెద్ద తోట ఉంది కాబట్టి దీనిలో తగ్గించి పెట్టిన.
బేనిషా కూడా కొన్ని పెట్టుకున్నారా ఇందులో మరి?
ఇంకోటి ఫ్యూచర్లో ఏంటంటే కమర్షియల్గానే వెళ్ళాలి మనము. బెనిషాను దాదాపు రైతులు ఉన్న మ్యాంగో ఫార్మర్స్ అంతా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ బెనిషానే పెడతారు.
అవును.
కానీ డిమాండ్ రాను రాను డిమాండ్ ఏమవుతుందంటే ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ, ఇప్పుడు హైదరాబాద్లో కొంచెం కాస్ట్లీ ఏరియాల్లో వాళ్ళు ఉన్న వాళ్ళు అంతా ఏంటంటే ఈ టేస్ట్ కోసం వాళ్ళకు రకాలను దాన్ని ఎంపిక చేసుకుంటారు.
హిమాయత్, దసేరి, కేసరి.
హిమాయత్, దసేరి, కేసరి ఇట్లాంటివి ఉంది కాబట్టి ఈ మనం కూడా ఓన్ మార్కెటింగ్ సైడ్ వెళ్ళాలి అని డిసైడ్ అయిపోయినాము.
ఆహా.
ఏదైతే డిమాండ్ ఉందో డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ను మాత్రమే మనం పండిస్తే మేలని ఈ టూ ఏకర్లో ఈ ప్లాన్ అన్ని రకాలు పెట్టిన.
మొత్తం అన్ని పన్నెండు రకాల వెరైటీలు.
మేజర్గా దసేరి, హిమాయత్, కేసరి ఇవి ఆల్ఫాన్స్ ఇవన్నీ కొంచెం డిమాండెడ్ వెరైటీస్ ఇవి.
ఆల్ఫాన్సో ఇవి
Land preparation almost two and half year అని చేసి మొక్కల ఎంపికలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని అప్పుడే ఒకసారి దెబ్బతిన్నాం కాబట్టి మళ్ళీ అట్లా
తెచ్చుకోవడం. ఎందుకంటే అందులో కొంత మొక్కలు ప్రాబ్లం వచ్చిందా మీకు?
ప్రాబ్లం వచ్చింది వచ్చింది ఏం రకాలు కూడా తెలియదు మనకు అవి పెట్టింది, దాన్ని తీసేసినాం కూడా కొన్ని మొక్కలు తీసేసినాం. సో ఈసారి మొక్కల ఎంపికల మెయిన్ ఫస్ట్ అక్కడ నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి టైం పట్టింది నాకు, వన్ ఇయర్ టైం పట్టింది మొక్కలు సెలెక్ట్ చేసుకోవడానికి.
ఆహాహా. ఓకే ఓకే. ఎన్ని మొక్కలు పెట్టుకున్నారు ఈ రెండు ఎకరాలలో మొత్తం?
రెండు ఎకరాల్లో సెవెన్ హండ్రెడ్ ట్వంటీ ప్లాంట్స్ పెట్టా,
ఏడు వందల ఇరవై అంటే ఒక ఎకరానికి మూడు వందల అరవై.
మూడు వందల అరవై మొక్కలు పెట్టా.
అంటే ఎంతెంత దూరం తీసుకున్నారు ఇప్పుడు ఇది?
Fifteen by seven point five ఫీట్లో పెట్టాను.
అంటే ఇటు ఇక్కడ ఇక్కడిక్కడ వరుసకు వరుసకు మధ్యన పదిహేను అడుగులు తీసుకున్నారు.
వరుసకు వరుస పదిహేను ఫీట్లు, చెట్టు చెట్టుకు ఏడున్నర ఫీట్ల దూరంలో పెట్టినా.
చెట్టుకు చెట్టుకు ఏడున్నర. ఇంకా కూడా అల్ట్రా హై డెన్సిటీలు కూడా కొంతమంది పెడుతున్నట్టున్నారు కదా.
వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకొక ల్యాండ్లో పెడితే ఖచ్చితంగా అల్ట్రా హై డెన్సిటీలోనే పెడతా. లేదు అంటే ఇది క్రాప్ ఈల్డ్ స్టార్ట్ అయిన తర్వాత ఆ పాత తోటను తీసేసి అల్ట్రా హై డెన్సిటీకి వెళ్ళాలి. రైతులకు అల్ట్రా హై డెన్సిటీలో వెళ్తేనే వాడు పది రూపాయలు డబ్బులు చూస్తాడు రైతు.
అంటే ఆ దిగుబడి తీయాలంటే దాని మీద పెట్టుబడి పెట్టే విధానం, పెట్టుబడి కానీ ఎక్కువ అవుతుంది, దాన్ని చేసుకోవాల్సిన పని కూడా ఎక్కువ ఉండేటట్టుంది కదా అల్ట్రా హై డెన్సిటీలో పెట్టినప్పుడు.
పెట్టుబడి విషయానికి వస్తే కెమికల్ Farming చేస్తే ఖచ్చితంగా మీరు అన్నట్లు పెట్టుబడి పెరుగుతుంది. కానీ నేనేం చేస్తున్నానంటే ఆర్గానిక్ ఫార్మింగ్లోకి ఈ ఇయర్ స్టార్ట్ చేసిన నేను. ఫైవ్ ఎకర్కు పెట్టే డబ్బులు ఎన్నైతున్నాయో ఒక ట్వంటీ ఫైవ్ ఎకర్ మెయింటైన్ చేయొచ్చు దీంట్లో హై డెన్సిటీలో.
దీంట్లో అల్ట్రా హై డెన్సిటీలో పెట్టుకొని ఆర్గానిక్ పద్ధతిలో.
మళ్ళీ ఖర్చు తగ్గించుకోవచ్చు, ప్లస్ దిగుబడి పెంచుకోవచ్చు, లాభాలు పెంచుకోవచ్చు.
హ్మ్. హుహుహు.
హై డెన్సిటీ ప్లాంటేషన్లో వెళ్తే దీంట్లో ఏమంటే కొమ్మలు పెరుగుతాయి అంటారు.
హ్మ్.
కొమ్మలు ఏం చేస్తాం, ప్రూనింగ్ చేసుకుంటాం.
హ్మ్. ప్రూనింగ్ చేస్తారు.
నేను ప్రూనింగ్ ఆల్రెడీ త్రీ టైమ్స్ చేసిన, వన్ అండ్ హాఫ్ ఇయర్లో త్రీ టైమ్స్ చేసిన నేను. ఇప్పుడు చేసిన చెట్లు హెల్తీగానే ఉన్నాయి, ఆర్గానిక్గా వెళ్ళినా కాబట్టి దాని ఇంపాక్ట్ కనిపిస్తుంది మొక్కల్లో.
హుహుహు. హ్మ్.
నేను అంతకుముందు చూసిన దాదాపు సిక్స్ మంత్స్ దాకా ఏమి దీని మీద ఏం యూజ్ మనము ఆర్గానిక్ అంటే మనం జీవామృతం లాంటివి ఏం చేయలే. జస్ట్ ఈ సిక్స్ మంత్స్ నుంచి నేను దీనికి అప్లై చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అంతకుముందు మామూలుగా కంపోస్ట్ తోటే ఫామ్ యార్డ్ మాన్యూర్ తోటే చేసినాము.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది చేసినాం కాబట్టి ఈజీగా మీకు మొక్క దగ్గర కూడా కనిపిస్తుంది అది అక్కడ ఈజీగా. సాయిల్ నువ్వు కాలుతోటి ఇట్లా అంటే లేస్తుంది, అది లూజ్ అయిపోతుంది, సాయిల్ లూజ్ అయిపోతుంది.
అవును. లూజ్ అయ్యింది సాయిల్ అంతా.
దానికి కావాల్సిన ఎర్త్వామ్స్ కూడా ఆల్మోస్ట్ వచ్చింటాయి అవి ఇప్పుడు పై లెవెల్ పై లేయర్కి వచ్చింటాయి.
హుహుహు.
సో దానికి పెట్టుబడికి రైతు భయపడవలసిన అవసరం అయితే లేదు. ప్యాడీ చేస్తున్నా నేను సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నా, ఆర్గానిక్ Farming చేస్తున్నా.
ఏది ఆర్గానిక్ పద్ధతిలో.
కాకపోతే జీవామృతం లేకుండా ఫామ్ యార్డ్ మాన్యూర్ తోటి నీమ్ కేక్తో చేస్తున్నా నేను.
హుహు. పశువుల పేడ ఇలాంటివి ప్లస్ వేప నూనె, వేప కషాయం.
నీమ్ ఆయిల్ నీమ్ కేక్ తోటే చేస్తున్నా, దాంతో చేస్తున్నా. ఈ ఇయర్ ఇంకా ప్రికాషన్స్గా చేయాలి అని బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నా.
హుహుహు.
చేస్తా కూడా నేను కూడా ఏంటంటే కనీసం నేను చేస్తే నన్ను చూసి ఇంకా ఇద్దరన్నా చేస్తారనే ఉద్దేశంకి నేను ఇది ఈ సంపాదన కోసం కాకుండా ఇంకొకరికి ఆదర్శంగా ఉండడానికి అని చేస్తున్నా.
చేస్తారు. ఆదర్శంగా ఉండాలి. ఓకే. ఇప్పుడు ఇందులో ఈ మొక్కలన్నీ ఎంపిక చేసుకోవడానికి చాలా సమయం పట్టింది అని అంటున్నారు.
అవును
ఆల్రెడీ మీరు గతంలో కొన్ని మొక్కలు ఇబ్బంది పడ్డం అనేది కూడా చెప్తున్నారు కదా.
అవును అవును.
అయితే ఇప్పుడు ఈ మొక్కలు ఎంపిక చేసుకోవడంలో ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఏమేం జాగ్రత్తలు తీసుకున్నారు? ఈ మొక్కలు రకరకాల వెరైటీలు తెచ్చుకున్నారు కదా.
ఓకే. అయితే ఇక్కడ మనకు తెలంగాణలో మనకు మొక్కలకి గవర్నమెంట్ ఫాము సంగారెడ్డిలో ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్ ఉంది.
ఎఫ్ఆర్ఎస్ ఫ్రూట్
అక్కడ ఎందుకు అక్కడ తీసుకోవాలి రైతులంటే అక్కడ వాళ్ళకి మదర్ ప్లాంట్ అనేది వాళ్ళ ఫామ్లోనే ఉంటుంది, తోటలో ఉంది కాబట్టి వాళ్ళు మ్యాక్సిమం దానిలకు ఏ అలాంటి డిసీజ్ లేకుండా వాళ్ళు పెంచిండ్రు.
తోటలో ఉన్నాయి, మంచిగా ఉన్న చెట్టు నుంచే.
దాని నుంచి మదర్ ప్లాంట్ నుంచి తీసుకునే ఏ అంటుకొమ్మ ఏదైతే ఉంటుందో అది డిసీజ్ ఫ్రీ ప్లాంట్ మనకైతే అక్కడ అయితే దొరుకుతుంది.
హుహు.
సో ఆ దాంట్లో కూడా అర అక్కడక్కడ వస్తే రావచ్చు, కానీ నాకు తెలిసిన కాడికి నైంటీ నైన్ పర్సెంట్ దాంట్లో అయితే డిసీజ్ ఫ్రీ ప్లాంట్ అయితే దొరికింది.
హ్మ్.
దాంట్లో సెలెక్టెడ్గా నేను దగ్గరుండి మొక్కలు బుక్ చేసుకొని తీసుకొని రావడం జరిగింది.
హ్మ్. ఓకే.
నాకు హండ్రెడ్ పర్సెంట్ నేను సాటిస్ఫై అయినా దాని నుంచి.
ఆహాహా.
అక్కడ కాకుండా వాళ్ళ దగ్గర దొరకని రకాలు ఏమైనా ఉంటే నేను బయట నర్సరీలో నుంచి తెచ్చుకున్నా, తెచ్చుకొని నాటి నాటడం జరిగింది.
హుహుహు. ఓకే. మంచిగానే మీరు అనుకున్నంత గ్రోత్ కనబడుతున్నాయా మరి?
మంచిగా ఉందండి, గ్రోత్ అయితే బాగుంది.
హ్మ్. హుహుహు.
ఇక వాళ్ళ దగ్గర మంచి మొక్కలు వచ్చినాయి. సరే అక్కడ అక్కడ కలిస్తే తీసేసినాం ఆ మొక్కలు కూడా.
అంటే ఎట్లా ఎట్లా గుర్తుపట్టినారు కొన్ని మొక్కలు సరిగా రాలేదని? ఎట్లా ఎందుకు తీసేసినారు?
అవి దీంట్లో మెయిన్ మామిడిల మాల్ ఫార్మేషన్, మెయిన్ దీనికి ఉన్నదంతా పెద్ద నష్టం ఏంటంటే మాల్ ఫార్మేషన్.
అంటే మాల్ ఫార్మేషన్ అంటే ఏంటి?
అంటే అది ఒక రకమైన జబ్బు మనిషికి వచ్చిన జబ్బుల్లాగానే మామిడి కూడా ఒక జబ్బు, అది ఒకటి రెండు ఉంటే తీసేసిన అది గజ్జి మాదిరిగా వస్తుంది. అంటే ఇట్లా ముళ్ళలాగా వస్తుంది.
చెట్టుకు
ఇట్లా ఈ కొమ్మ ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ ముళ్ళ ముళ్ళ మాదిరిగా ఇట్లా ఇట్లా కనిపిస్తుంది మనకు, అర్థమవుతుంది. ముళ్ళలాగా కుచ్చుతుంది కూడా ఇట్లా అంటే మనము తగులుతుంటుంది మనం.
చేయికి తగులుతుంటుంది.
ఇట్లాంటి మొక్క మనము తీసేసుకోవాలి, లేదు అంటే దాని జాగ్రత్తలో దానికి రెగ్యులర్గా స్ప్రేయింగ్స్ చేయాలి. ఆర్గానిక్లో దానికి కంట్రోల్ చేసేది ఇంకా మన దగ్గర అయితే లేదు. అంటే మనం ప్రయ మనం ఏదన్నా చూసి మనం చేసుకోవాలి తప్ప దానికి ఫలాని మెడిసిన్ అని లేదు. దానికి ఏమవుతుందంటే ఫ్రూటింగ్ తక్కువనే ఉంటుంది, ఫ్లవరింగ్ వస్తుంది బాగా, మొత్తం ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. ఫ్రూట్ సెట్ అయ్యే వరకు మంచి హెల్దీ ప్లాంట్కి వంద కాయలు కాస్తే దీనికి ఐదు కాయలు పది కాయలు కాస్తుంది.
నైంటీ ఫైవ్ పర్సెంట్ లాస్ అయిపోతాం.
అంటే అక్కడనే మేజర్గా రైతు అక్కడ నష్టపోతాడు. ఆ మొక్కలు చాలా ఇమ్మీడియట్గా చూసుకోవాలి, రైతు పొలంలో తిరుగుతుంటేనే అర్థమవుతుంది.
చూసి తీసేసి కొత్త మొక్కని వేసుకోవాలి అక్కడ.
అది కొత్త మొక్కను తీసేసుకోవాలి.
ఎట్లా పడ్డాయి ఈ మొక్కలు మీకు? ఒక్కొక్కటి ఎన్న ఎంత ఏజ్ ఉన్న మొక్కలు తెచ్చుకున్నారు general?
మేము ఇది వన్ ఇయర్ ప్లాంట్ తీసుకొచ్చిన, one feet one and half feet ఉన్నది నేను తెచ్చినప్పుడు, one and half ఫీటు.
One year plant, one one and half feet అంతే.
ఎఫ్ఆర్ఎస్లో రేటు కూడా సిక్స్టీ రూపీ పర్ ప్లాంట్ని తీసుకొచ్చిన.
అన్నీ ఏ వెరైటీ తీసుకున్నా కూడా
ఏ వెరైటీ తీసుకున్నా దాంట్లో సిక్స్టీ రూపీ పర్ ప్లాంట్.
అరవై రూపాయలు.
బయటి నర్సరీలో కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, అయినా నా వాళ్ళ దగ్గర లేనివి బయట తీసుకోవాల్సి వచ్చింది. అది హండ్రెడ్ రూపీ వన్ ఫిఫ్టీ అట్లాగా తీసుకోవాల్సి కొన్ని వెరైటీలు
కొన్ని వెరైటీలు వాళ్ళ దగ్గర లేనివి మీరు బయట తెచ్చుకున్నారు. మొత్తం అంతా కూడా మ్యాంగోనేనా, వేరే ఏం పెట్టలేదా ఇందులో ఇంకా?
పెట్టాము. స్వీట్ సీడ్లెస్ స్వీట్ ఆరెంజ్ పెట్టిన, జామ పెట్టిన, శాంపిల్ పెట్టిన, దాన్ని అంటే మనం ఇంటి కోసం అన్నట్లు పెట్టినాము.
అంటే కొన్ని కొన్ని శాంపిల్ పెట్టుకున్నారు.
అది కూడా సక్సెస్ అయింది అనుకోండి, నెక్స్ట్ ఇంకా పొలంలో కొద్దిగా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. దీనిలో ట్రయల్ చేస్తున్నది.
ఓకే ఓకే సో అవి అవి ఎట్లా వస్తాయి ఏందో చూసిన తర్వాత వాటిని కూడా పెంచుకునే ఆలోచనలో ఉన్నారు.
పెంచుతా పెంచుతా.
Right, thank you.
Thank you.
ఇది రైతు Rajender Reddy గారు చెప్తా ఉన్నది. పన్నెండు సంవత్సరాలుగా వెనకాల ఐదు ఎకరాల్లో మామిడి తోట పెంచుతున్నారు. ఒక ఎకరంలో సపోటా కూడా సాగు చేస్తున్నారు. అయితే గతంలో ఉన్న అనుభవం ప్రకారం కొన్ని మొక్కలు సరైనవి రాలేదు. బేనిషా వెరైటీ మొత్తం వేసుకున్నారు. కొన్ని మొక్కలు సరైనవి రాకపోవడం వల్ల అక్కడక్కడ చెట్లు తీసేసుకోవాల్సి వచ్చింది. కొంత నష్టం కూడా జరిగింది మాకు అనేది వాళ్ళు చెప్తున్నారు. అందుకని గతంలో పదిహేను అడుగుల దూరం ఎటు తీసుకున్న చెట్టుకు వేసుకున్నాం. ఇప్పుడు మాత్రం ఆ పద్ధతిలో వేసుకుంటే లాభం తీసుకునే అవకాశం లేదు. ప్రస్తుతానికి ఆ ఐదు ఎకరాల్లో కొన్ని చెట్లు పోయినా కూడా సంవత్సరానికైతే ఒక ఎకరం మీద ముప్పై వేలు, గరిష్టంగా నలభై వేల రూపాయలు మాత్రమే లాభం తీసుకోగలుగుతున్నాం. ఎందుకంటే నేను పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి వ్యవసాయం చేయలేదు, వేరే లీజుకి ఇచ్చాము కాబట్టి కొంత లాభం తక్కువగానే వచ్చింది. కానీ అలా కాదు, ఇంకా మున్ముందు పూర్తి స్థాయిలో నేనే కాన్సన్ట్రేషన్ చేసి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ రెండు ఎకరాల్లో వీళ్ళు హై డెన్సిటీ విధానంలో మొక్కలు వేసుకున్నారు. మొత్తం ఒక ఎకరానికి మూడు వందల అరవై మొక్కలు వేసుకున్నారు. అంటే ఇప్పుడు నా పక్క పక్కన చూసుకుంటేనేమో ఏడున్నర అడుగులు, వరుసకు వరుసకు మధ్యన చూసుకుంటే పదిహేను అడుగుల దూరంలో వేసుకున్నారు. దాదాపు పది నుంచి పన్నెండు రకాల మామిడి వెరైటీలు ఇందులో పెంచుతున్నామని చెప్పారు. ఆల్రెడీ బేనిషా పక్కన ఉంది కాబట్టి ఇందులో బేనిషా మొక్కలు తక్కువగా వేసుకున్నాము, ఎక్కువగా అయితే వేసుకోలేదు. ఎందుకంటే అవి కూడా వేసుకున్నది ఆ మామిడిలో పూత అనేది ఒక్కొక్క వెరైటీలో కొంత ముందు వెనకగా వస్తుంటాయి కాబట్టి పాలినేషన్ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం మాత్రం కొన్ని బేనిషా మొక్కలు వేసుకున్నాం అనేది వాళ్ళు చెప్పారు. ఇక బేనిషా పోతే మిగిలిన వాటిల్లో హిమాయత్, కేసరి, దసేరి, ఇలాంటి అనేక రకాల వెరైటీలు, ఆల్ఫాన్సో, తోతాపురి, కొన్ని మామిడి పచ్చడి కాయలు అలాంటివి కూడా కొన్ని వేసుకున్నాము. మొత్తంగా అయితే పది పన్నెండు రకాల వెరైటీలు వేసుకున్నాం. దీంట్లో ఏ విధమైన రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఇవ్వకుండానే ఈ తోటనంతా పెంచుతున్నాము. జీవామృతం ఇచ్చుకోవడం అయితేనేంది, లేదా పశువుల ఎరువు ఇచ్చుకోవడం అయితేనేంది, నీమ్ ఆయిల్ వంటివి స్ప్రే చేస్తూ ఆల్రెడీ వరి కూడా సాగు చేస్తున్న అనుభవం వారికి ఉందని చెప్తున్నారు. గత ఆరేడు సంవత్సరాలుగా కొంత భూమిలో వరి కూడా మేము పూర్తి స్థాయిలో ఆర్గానిక్ పద్ధతిలోనే సాగు చేసుకుంటున్నామని చెప్తున్నారు. సో ఆ రకంగా సాగు చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ పంటనంతా కూడా సొంతంగా మార్కెటింగ్ చేయాలన్న ఆలోచనతోటి నేను ఈ విధంగా చేస్తున్నాను. హై డెన్సిటీ విధానంలో ఆర్గానిక్ పద్ధతిలో చేసినా కూడా మామూలుగా ఐదు ఎకరాల్లో రసాయన పద్ధతిలో చేసిన దానికి అయ్యే ఖర్చుతోటి ఇరవై ఐదు ఎకరాల్లో హై డెన్సిటీ పద్ధతిలో ఎలాంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులు వేయకుండా వ్యవసాయం చేయవచ్చు. పెట్టుబడి ఖర్చు కూడా పెరగదు, పైగా టెన్షన్ కూడా ఉండదు. పెట్టుబడి ఖర్చులు పెట్టి పురుగు మందులు కొట్టి ఎరువులు వేసి దిగుబడి వస్తుందో రాదో అన్న ఆందోళన కూడా ఇక్కడ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇది నాకు లాభం రావడంతో పాటు పది మందికి ఆదర్శంగా కూడా ఉండాలన్న ఉద్దేశంతో ఆ విధంగా సాగు చేస్తున్నానని చెప్తున్నారు. ఈ మధ్యలోనే వాళ్ళు మొక్కలు వేసుకున్నారు ఏడాదిన్నర క్రితము. ఈ నేలను సిద్ధం చేసుకుని రెండున్నర సంవత్సరాలు అయినప్పటికీ ఒక సంవత్సర కాలం పట్టింది మంచి మొక్కలు ఎంపిక చేసుకుని తెచ్చుకోవడానికి. ఫైనల్గా అయితే సంగారెడ్డిలో ఉన్నటువంటి ప్రభుత్వ నర్సరీ ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్ ఫల పరిశోధనా కేంద్రం నుంచి ఈ మొక్కల్ని తెచ్చుకున్నాను. ఎక్కువ మొక్కలు అక్కడే దొరికాయి. కొన్ని వెరైటీలు దొరకకపోతే బయట వేరే ప్రైవేట్ నర్సరీల నుంచి తెచ్చుకున్నానని చెప్తున్నారు. ఎందుకంటే మొక్క ఎంపికలోనే జాగ్రత్త వహించాలి, మొక్క ఎంపికకు ఓపికగా రీసెర్చ్ చేసుకొని తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. కాబట్టి ఇవి మంచి మొక్కలు తెచ్చుకున్నాను. అక్కడక్కడ ఒకటి రెండు మొక్కలు మాత్రం సరైనవి రాలేదు, మాల్ ఫార్మేషన్ జరిగింది. అంటే మామిడి మొక్కలకు కొమ్మల వద్ద అక్కడక్కడ ముళ్ళ మాదిరిగా వస్తాయి, వాటిని గుర్తించి వెంటనే తొలగించేసాం. అవి ఉంటే మాత్రం ఖాతా రాదు, అవి వేరే మొక్కలు కూడా వ్యాపించే ప్రమాదం కూడా ఉంటుంది కాబట్టి వాటిని తొలగించి తీసేసాం అనేది కూడా చెప్తున్నారు. ఈ రకంగా దీన్ని చేసుకున్నారు. ఇంకొక రెండు సంవత్సరాల్లో వీటి నుంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇక ముందు ఒకవేళ మళ్ళీ మామిడి తోట కానీ ఏదైనా పెట్టాల్సి వస్తే ఇంకా అల్ట్రా హై డెన్సిటీ విధానంలో ఒక ఎకరానికి సుమారు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మొక్కలు వచ్చే విధంగా నాటుకొని సాగు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఆ విధంగా చేస్తేనే లాభం తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఈ విధంగా దూరం దూరంగా వేసుకోవడం అనేది పాత పద్ధతి. ఆ పద్ధతులు చేస్తే మాత్రం లాభాలు మిగిలే అవకాశం లేదు. కాబట్టి ఇలా చేయాలన్న ఆలోచనతో ఇట్లా చేస్తున్నానని చెప్తున్నారు. ఇప్పటికే అల్ట్రా హై డెన్సిటీ విధానంలో కానీ హై డెన్సిటీ విధానంలో కానీ సాగు చేస్తూ దిగుబడి తీసుకుంటున్న రైతులు కూడా కొంతమంది ఉన్నారు అక్కడక్కడ. వాళ్ళందరినీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే పాత పద్ధతుల్లో దూరంగా పదిహేను అడుగుల దూరంలో లేదా ఇరవై అడుగుల దూరంలో మామిడి మొక్కలు ఇతర పండ్ల మొక్కలు వేసుకొని సాగు చేస్తున్న వాళ్ళు చేస్తున్న విధానానికి అల్ట్రా హై డెన్సిటీలో లేదా హై డెన్సిటీలో సాగు చేస్తున్న విధానానికి కొంత తేడాలు ఉంటాయి. కొంత ఎక్కువ కాన్సన్ట్రేషన్ తోటి ఎక్కువగా శ్రద్ధ పెట్టి సాగు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా సాగు చేస్తూ లాభాలు తీసుకుంటున్న వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం. వాళ్ళ అనుభవాన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.